నాలుగవ కీర్తన. ఈ నాలుగవ కీర్తన రాత్రి కీర్తన, సాయంకాల కీర్తన. పడుకునే ముందు అలా ఈ కీర్తన అనుకొని పడుకోవాలి. ఎందుకో చూద్దాం. ఇది కీర్తన మాత్రమే కాదు, ప్రార్థన అని చెప్పారు జేమ్స్ గారు. కరెక్ట్. ఇది కీర్తన మాత్రమే కాదు, ప్రార్థన. ఎందుకంటే కీర్తనకారుడు నేరుగా దేవునితో మాట్లాడుతున్నాడు. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్ర పెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగా జేయువాడవా చేసిన వాడవా. ఏముంది అక్కడ? నా నేను మొర్ర పెట్టునప్పుడు నాకు ఉత్తరం ఇమ్ము అంటున్నాడు. అలా అంటూనే ఒక మాట అంటున్నాడు, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. అంటే ప్రస్తుతము ప్రార్థించే ఆయన గతములో జరిగిన దానిని నెమరు వేసుకుంటున్నాడు. అది ప్రార్థనా శైలి. దేవా, నాకు ఇప్పుడు అవసరం ఉంది, తీర్చేయి. నాకు అవసరం ఉంది, ఇచ్చేయి. ఇలా కాదు. ఒక విన్నపాన్ని, ఒక మనవిని ఒక మనవిని దేవుని ముందు పెట్టే ముందుగా ఆ ప్రార్థనలో ఆయన స్మరించుకుంటున్నాడు అంతకు మునుపు దేవుడు తనకిచ్చిన రక్షణను, అంతకు మునుపు తా అంతకు మునుపు తాను పొందిన దేవుని సహాయాన్ని. ఇంతకు మునుపు అనేక మార్లు ఇరుకులో నాకేమి కలుగు చేసావు దేవా నీవు విశాలత. ఇంతకు మునుపు అనేక మార్లు ఇరుకులో విశాలతను కలుగజేసిన నీవే మళ్ళీ నాకు ఆధారం. నువ్వే నాకు ఉత్తరం ఇవ్వాలి, ఉత్తరం ఇస్తావు కూడా. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. దేవుడు చేసిన దానిని మరచిపోకుండా దేవునికే చెబుతున్నాడు, నాకు ఇవి చేసావు ప్రభు, అవి చేసావు ప్రభు, అది చేసావు ప్రభు, ఇది చేసావు ప్రభు. దేవుడు చేసినవి గుర్తుపెట్టుకుండే తత్వం సహజంగా మనిషిది కాదు. మీలో ఎవరినైనా ఇప్పుడు మైక్ ఇచ్చి వేదిక మీదకి పిలిచి మీ జీవితంలో దేవుడు ఏం చేశాడు చెప్పండి అంటే గడగడ ఒక పది చెబుతాం అంతే, తర్వాత బండి నడవదు. పదకొండేంటబ్బా, ఇంకేం చేశాడబ్బా, ఎంత ఆలోచించినా కొన్ని గుర్తుకురావు. తల్లి గర్భములో పడినది మొదలుకొని తల్లి కంటే ముందు మనల్ని చూసి తన కన్నులతో పిండముగా మనముండగా అవయవాలిచ్చి, రూపాన్నిచ్చి, చక్కని ప్రసవాన్ని తల్లికిచ్చి, పుట్టుకనిచ్చి, పట్టించుకొని జీవితాన్నిచ్చి, ఈ బతుకు ఒక డిజైన్ ఇచ్చి, అలా మాట్లాడుకుంటూ పోతే ఈ జీవితం సరిపోదు. దేవునికి మన ఎడల ఉన్న తలంపులను, ఆయన మన ఎడల చేసిన ఆశ్చర్యక్రియలను. కానీ మనం మోకరిల్లి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసేటప్పుడు, దేవా నాకు ఇవి చేశావు అని ఎన్నిసార్లు చెబుతాం? నాకు నువ్వు ఇవి చేశావు అని చెప్పం, ఇంకా చెయ్యి అంటాం, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి. వంద సార్లు అది చెయ్యి ఇది చెయ్యి అని అడిగే మనం వందలో కనీసం పదిసార్లైనా నాకు ఇవి చేసావు ప్రభువా, నువ్వే చేస్తావు ప్రభువా. Prayer style. మొదటి వచనం దేవునితో మాట్లాడి అది చెప్పాడు కదా జేమ్స్ గారు, ఏమని? రెండవ వచనము నుండి తనను శత్రువుగా పిలుస్తున్న వారికి, తనను శత్రువుగా భావించే వారికి మెసేజ్ పంపుతున్నాడు. నరులారంటే ఏ నరులు? తనను శత్రువుగా చేసుకొని ఆనందిస్తున్న నరులు. ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు? ఏంటి వ్యర్థమైనది? ఏంటి అబద్ధమైనది? ఏంటి వ్యర్థమైనది? ఏంటి అబద్ధమైనది? ముందుగా వ్యర్థం అంటే ఏంటో అర్థం చేసుకుందాం. నన్ను పడగొట్టామని మీరు ఆనందిస్తున్నారే కానీ ఇది మీకు మూడు రోజుల ముచ్చటే. నన్ను ఎప్పటికీ పడగొట్టే పరిస్థితి మీ వల్ల కాదు. ఎందుకు? యెహోవా తన భక్తులను ఏర్పరచుకొనుచున్నాడు తన కొరకు, అందులో నేను ఒక్కడినే. ఆయన నా పక్షానున్నవాడు. నన్ను పడగొట్టడం అంటే ముందు మీరు ఆయన్ని పడగొట్టి నా దగ్గరికి రావాలి. నన్ను పడగొట్టడం అంటే మీరు ఆయనతో పెట్టుకుంటున్నట్టే. ఎందుకంటే నా ముందు ఆయనే ఉన్నాడు, నా వెనుక ఆయనే ఉన్నాడు. నేను ఆయన వాడను. నన్ను పడగొట్టడం ఏంటి? మీరు నన్ను పడగొట్టడం ఏంటి? అసలు ఆ రెండవ వచనంలో ఆ మాట ఈ భక్తుడు అనాలి అనంటే తన హృదయంలో ఎంత యథార్థత ఉండాలి. కొన్ని సందర్భాలలో పది మంది మనల్ని పది రకాలుగా మాట్లాడుతుంటే ఒకసారి కాకపోయినా ఒకసారి మన మనసే చెబుతుంది నిజమే కదా అని. కానీ ఆయన నన్ను పడగొట్టి నన్ను సమాధి చేసి మీరు జెండా బాతేస్తామంటే అది వ్యర్థమైనది. కారణం, నన్ను ఏర్పరచుకోవడంలో దేవునికి ఒక సంకల్పం ఉంది. నన్ను ఎన్నుకోవడంలో దేవునికి ఒక చిత్తం ఉంది. నిజంగా నేనేదో తప్పు చేసి కుర్చీని పోగొట్టుకోవడం అనేది కాదు ఇక్కడ కుట్ర. ఆ కుట్రను బట్టి మీరు ఆనందిస్తే అది మూడు రోజులే. యేసు ప్రభును చంపేసి ఎగిరెగిరి పడ్డారు, మూడు రోజులే.
దేవుని అనాది సంకల్పాన్ని సమాధి చేసే శక్తి మానవుడికి లేదు. ఎందుకు ఇది నొక్కుతున్నానంటే, ఎవరైనా మనకు విరోధంగా నిలబడితే మన గుండె మనకు చెప్పాలి, వాళ్ళు నిన్ను ఏమీ చేయలేరని. అది ఎప్పుడవుతుందో చెప్పనా? యథార్థంగా మనము దేవుని ఆనుకొని బతుకుతున్నప్పుడు మాత్రమే మాత్రమే దేవునిని ఆనుకొని మనము బ్రతుకుతూ ఉంటే మన మనస్సాక్షి చెబుతుంది, మన హృదయం చెబుతుంది, ఎవ్వడు నిన్నేం చేయలేడు. కారణం, నా ధైర్యము ఆయనే, నా విజయము ఆయనే, నా కేడెము ఆయనే, నా దుర్గము ఆయనే. ఏం చెబుతున్నాడు? నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకిస్తాడు. నాకు ఆయనతో ఉన్న సహవాసము ఎంత బలమైందో మీకు అర్థం కావట్లా. నన్ను పడగొట్టేశానని ఎవరైనా చెబితే అది అబద్ధం. నాపై నిరంతర విజయాన్ని పొందేస్తాను పొందేశానని ఎవరైనా అనుకుంటే అది వ్యర్థం అని బుద్ధి చెబుతున్నాడు. భయము నొంది పాపము చేయకుడి. హీబ్రూ బైబిల్లో ఉన్న టెక్స్ట్ అది, తెలుగు బైబిల్లో ఉంది. హీబ్రూ పాత నిబంధనను గ్రీకు భాషలోనికి తర్జుమా చేశారు. దానిని సెప్టువజింట్ అని అంటారు. ఆ సెప్టువజింట్లో నాలుగవ కీర్తన నాలుగవ వచనంలో ఏముందో చెప్పనా? ఇక్కడ భయము నుండి పాపము చేయకుడి అన్న మాట అక్కడ ఇంకొంచెం, ఎందుకంటే హీబ్రూ భయము నొంది అన్న పదాన్ని, మళ్ళీ భయము నొంది అన్న తెలుగు పదానికి మూల భాష అయిన హీబ్రూలో ఉన్న పదాన్ని తీసుకుని దానిని మరింతగా వివరిస్తూ సెప్టువజింట్లో ఏమని రాశారో చెప్పనా? కోపపడుడి కానీ పాపము చేయకుడి అని రాశారు. ఎక్కడో విన్నట్టుంది అది. కోపపడుడి కానీ పాపము చేయకుడి అన్న మాట ఎక్కడ చదివినట్టుంది? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో పౌలు భక్తుడు అంటాడు ఏమని? కోపపడుడి కానీ పాపము చేయకుడి. భయము నొంది పాపము చేయకుడి అనే మాటలోని వెనకల అర్థం సెప్టువజింట్ అనేటువంటి మరొక ట్రాన్స్లేషన్ తీసుకొని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నా. దావీదు గారు చెబుతుంది, నువ్వు మనిషివి కనుక కోపడతావు, కానీ ఆ కోపము నిన్ను పాపములో ముంచేంతవరకు తీసుకుని వెళ్ళకు. నా మీద మీకు కోపమా? అక్కడ వరకే ఆగు. నేనంటే నీ కోపమా? అక్కడ వరకే ఆగు. ఆ కోపాన్ని పాపంగా మర్చుకుని మలుచు మలుచుకునే సాహసం చేయకు, నీకే ప్రమాదం.
ఎంత గొప్ప సందేశం ఇది. ఎవరి మీదనైనా మనము కోపాలు పెంచుకుంటే అది పాపముగా మారే అంత స్థితికి రాకూడదు. ఈ రాత్రి ఒకవేళ ఎవరినైనా మనము కోపగించుకుని, ఎవరిపైనైనా పగలు, ద్వేషాలు, కోపతాపాలు పెంచేసుకొని వారి నాశనాన్ని మనం కోరుకుంటూ ఉంటే ఈ మాట మనకు సందేశం కావాలి. భయమునుంది అన్న మాట వెనకలోని అర్థం ఏమిటి? మీరు ఒకవేళ కోపపడినా అది పాపముగా మారే అంత స్థాయికి రాకుండా జాగ్రత్త. మనల్ని ఎవరైనా శత్రువులుగా భావిస్తున్నారనుకోండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయడమే అంతే. తిరిగి మనం ద్వేషించకూడదు. దావీదు గారు ఈ కీర్తనలో చేస్తున్నది అదే. అద్భుతమైన మాట నాలుగో వచనంలో కింద చూద్దాం. మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. అంటే దాని అర్థం ఏంటో చెప్పనా? వాడు చెప్పాడు గనక వినేశాను, వీడు చెప్పాడు గనక నమ్మేశాను, వద్దు. దావీదు గారు వాళ్ళకి ఇస్తున్నటువంటి కౌన్సిలింగ్ అది. తనను విరోధులుగా చూస్తున్న వారికి ఆయన ఇస్తున్నటువంటి పర్సనల్ కౌన్సిలింగ్. ఏమిటా కౌన్సిలింగ్ అని అడిగితే, నా మీద ఎవడో చెప్పాడని మీరందరూ కూడా నన్ను చెడ్డగా ఊహించేసుకొని, నన్ను దుర్మార్గుడా ఊహించేసుకొని, నన్ను అపార్థం చేసుకొని నాకు దూరం అయ్యారు కదా. కాసేపు వాడేం చెప్పాడు, వీడేం చెప్పాడు అన్ని పక్కన పెట్టి, మీరు పడకల మీద ఉన్నప్పుడు ఎవడు ఉండడుగా నీ చెవులు కొరికేవాడు. మీరు పడుకున్నప్పుడు ఎవడు నీ చెవులు కొరకడుగా. అప్పుడు ఆలోచించండి, నేనేంటో మీకు తెలుస్తుంది. అప్పుడు ఆలోచించండి, అప్పుడు ఆలోచించండి. సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయములో అబ్షాలోము పక్షాన ఎవరు చేరిపోయారు? అన్ని రోజులు దావీదు గారికి జై కొట్టిన వారే రాత్రికి రాత్రి అబ్షాలోము పక్షాన నిలిచారు. చెబుతున్నాడు ఈ కీర్తన ద్వారా, ఎవడో చెప్పాడా నేను చెడ్డవాడనని. ఒక్కసారి మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని సైలెంట్గా ఉండండి. ఎందుకు అన్నన్ని మాటలు మాట్లాడేస్తున్నారు నా గురించి? ఎందుకు అన్నన్ని మాటలు నోటికొచ్చినట్టుగా, ఇష్టం వచ్చినట్టుగా? ఎవడో అన్నాడని కాదు, ఒక్కసారి నువ్వే ఆలోచించు, నీ మనస్సాక్షి ఏం మాట్లాడుతోంది నీకు, నీతో. నిజమే, కొన్ని సందర్భాల్లో ఎవడో చెప్పిన మాటలు కాదు, మన మన మనస్సు మాట మనం వినాల్సిన అవసరం ఉంటుంది. మన మనసు కొన్ని సందర్భాల్లో కరెక్టే చెబుతుంది. వాళ్ళందరినీ పక్కన పెట్టు, వాళ్ళందరినీ పక్కన పెట్టు. కొన్ని సందర్భాల్లో అడుగుతుంటాం, అందరినీ పక్కన పెట్టు, నువ్వు చెప్పు, నేను నిజంగా పని చేసి ఉంటానా? నువ్వు చెప్పు, నీ మనస్సాక్షి అదే చెబుతుంది నా గురించి. నన్ను ఇంతకాలం చూసావుగా అంటే, బ్రదర్ నిజమే నువ్వు అనింది కరెక్టే, అందరు అంటున్నారు, కానీ నా మనసు ఇప్పటికీ కాదేమో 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 అనిపిస్తుంది. అది ఆలోచించు, అది ఆలోచించు.
యేసు ప్రభు మంచోడు కాదు వంద మంది అన్నారు, అయిపోద్దా? యేసు ప్రభు మంచోడు కాదు. వాళ్ళు వచ్చి నిన్ను సిలువ వేయము సిలువ వేయమని వాళ్ళు కేకలేయమంటే వేసేసావా? క్రిస్మస్ కేక్ ఏమని ఇచ్చారా నీకు కేకలేయడానికి? వాళ్ళు కేకలేయమంటే నువ్వెలా కేకలేసావు? నీ మనస్సాక్షిని అడుగు. యేసు ప్రభు ఒకవేళ అడగాల్సి వస్తే ఎవరినైనా నీ మనస్సాక్షిని అడుగు. ఆ రోజు నీకు కాళ్ళు లేకపోతే కాళ్ళు ఇచ్చింది నేను కాదు, కళ్ళు లేకపోతే కళ్ళు ఇచ్చింది నేను కాదు, భయంకరమైన లోకంలో మగ్గిపోయి బతుకుతుంటే నీకు జీవితాన్ని ఇచ్చింది నేను కాదు. అలా కాదు ప్రభువా, వాళ్ళందరూ మరి ఇట్లా అన్నారు, మరి అందుకే అన్నాను. వాళ్ళని పక్కన పెట్టు, నీ మనసుకేమనిపిస్తుంది నేనంటే? Yes, that is biblical counselling. ఈ రాత్రి మనం ఎవరినైనా అపార్థం చేసుకుని ఉంటే తొందరపడి ఒక్కసారి మన మనసును అడుగుదాం, ఇంతకు ఇది నిజమేనా? ఏ డిస్టర్బెన్స్ లేని టైంలో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఎవరినైనా అపార్థం చేసుకుని ఉంటే పోని తప్పే చేశారు, సాగదిద్దామా, లాగేద్దామా చచ్చిపోయేంత వరకు? What next? Next ఏంటి? నా మీద ఫోకస్ పక్కన పెట్టి నీతియుక్తమైన బలులు అర్పించుచు, నెక్స్ట్ మాట, యెహోవాను నమ్ముకొనుడి. నమ్ముకోండి దేవుణ్ణి. దృష్టి దేవుని మీద పెట్టండి, మీరు సేఫ్, మనుషుల మీద వద్దు. డేంజర్. నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంతవరకు ఆ మనిషి గురించి ఈ మనిషి గురించి మాట్లాడడం వద్దు. ఆయనకు నన్ను నేను ఎలా సమర్పించుకోవాలనే ఆలోచనతో ఉండు. నన్ను నేను ఆయనకి ఎలా సమర్పించుకోవాలి? నీతియుక్తమైన బలులు అంటే అర్థం ఏంటి? క్రొత్త నిబంధన ప్రకారంగా నీతియుక్తమైన బలులు అంటే అర్థం ఏంటి? నన్ను నేను సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవడం, పరిశుద్ధమును అనుకూలమైన సజీవ యాగముగా. మీలో ఎంతమందికి ఈ పాట తెలుసు? సకలేంద్రియములారా చాలా మీ పని తీరేన్, ఇకనైనా నన్ను విడిచి పోవుటకు వేలయ్యన్. తెలిసిన వాళ్ళు చేతండి పాట. తెలీదా? అబ్బో, ఏ క్రిస్టియానిటీలో ఉన్నాం మనం. ఫేమస్, నాకు తెలిసి పురుషోత్తం చౌదరి గారు రాసిన పాట ఇది. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో చాలా తెలిసిన పాట ఇది. ఎందుకు గుర్తు చేస్తున్నాను చెప్పనా? ఈ భక్తుడు అంటున్నాడు తన శరీరముతో, సకలేంద్రియములారా చాలా మీ పని తీరేన్, ఇకనైనా నన్ను విడిచి వెళ్ళిపోండి. చేత్తో చెప్తున్నా, నన్ను వదిలేయే చెయ్యి, నన్ను వదిలేయే శరీరమా, నేను వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఇంత ధైర్యముతో తన శరీరానికి చెబుతున్నాడు నేను వెళ్ళిపోవాలని.
ఒక భక్తునికున్న భక్తి మరణాన్ని చిన్న చూపు చూస్తోంది. మరణమా రా అని పిలుస్తోంది భక్తి. ప్రియమైన దేవుని వారలారా, దేవునికి మనలను మనము సమర్పించుకుంటే మరణానికి కూడా భయపడం. అది నేను చెప్పే ప్రయత్నం. భయపడుతున్నాడు ఈ కీర్తనలో దావీదు గారు. భయపడట్లా, కౌన్సిలింగ్ ఇచ్చి అడ్వైజ్ ఇస్తున్నాడు అవతలోళ్ళకి. ఒరే నా మీదేంట్రా ఫోకస్, నా మీదేంట్రా కుట్ర, అసలు మీరు నమ్మిందే అబద్ధం, నన్ను పడగొట్టాలని మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ వ్యర్థం. ఆ ఆలోచన ఏంటో, ఆ టైం ఏంటో, ఆ టైం ఇన్వెస్ట్మెంట్ ఏదో నాపై పెట్టకుండా మీరు దేవునిపై పెడితే మీకు ఫ్యూచర్ ఉంటుంది. అవును, నాకు తెలియక అడుగుతున్నాను చెప్పండి, ఇది దావీదు గారు వాళ్ళకిస్తున్న కౌన్సిలింగేనా, అన్ని తరాల వారికి బైబిల్ ఇస్తున్న కౌన్సిలింగ్ అంటారా? What do you say? అన్ని తరాల వారికి కౌన్సిలింగ్ ఇస్తున్న కీర్తన ఇది. ఆ తరాలలో నేనున్నాను, మీరున్నారు, మనందరం ఉన్నాము. ఈ రాత్రి ఇక్కడ జరుగుతోంది బిబ్లికల్ కౌన్సిలింగ్ ఈ కీర్తన ద్వారా. మాకు మేలు చూపు వాడేవాడని పలుకువారు అనేకులు. మేలు అనే తెలుగు పదాన్ని ఇంగ్లీష్లో గుడ్ అని పిలిచాడు. అంటే మాకు మంచి జరగాలి, మంచి జరగాలి, మంచి జరగాలి, మంచి జరగాలని ఊరంతా తిరుగుతున్నారట జనాలు, ప్రపంచమంతా తిరుగుతున్నారట. మాకు మంచి కావాలి, మంచి కావాలి. ఆ మంచిలో సంతోషం ఉంటుంది, ఆ మంచిలో శాంతి ఉంటుంది, ఆ మంచిలో సమాధానం ఉంటుంది. నాకు శాంతి కావాలి, సమాధానం కావాలి, సంతోషం కావాలి, సుఖము కావాలి అని అనేకులు వెతుకుతున్నారు పలుకుతూ. కానీ ఈయన ప్రార్థన, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయము. ఎందుకు? అక్కడే ఉంది మాకు మేలు. నీ సన్నిధి కాంతిలో ఉంది మేలు, నీ సన్నిధి కాంతిలో ఉంది మంచి, నీ సన్నిధి కాంతిలో ఉంది సంతోషం. కొందరికి గుర్రాలలో అతిశయం, కొందరికి రథాలలో అతిశయం, లేదా గుర్రములను బట్టి రథములను బట్టి శౌర్యమును బట్టి ఐశ్వర్యమును బట్టి జ్ఞానమును బట్టి బట్టి అతిశయించేవారు అనేకులు ఉంటుండగా బైబిల్ చెబుతున్నదేంటి? అతిశయించువాడు ప్రభువును బట్టే, దేవుణ్ణి బట్టే ఆనందించాలి, అతిశయించాలి. వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే, వాళ్ళు ఏవో సంపాదించి ఎగిరెగిరి పడితే అబ్బో మాకెంత ధాన్యం వచ్చింది, మాకెంత ద్రాక్షారసం వచ్చిందని జీవితంలో లోకములో ఏదో పొందుకొని వాళ్ళు ఎంత సంతోషాన్ని అయితే అనుభవిస్తారో అంతకంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి.
అదే ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాడు తమ్ముడు. దేవుని సన్నిధిలో మనం ఉన్నాం, మెసేజ్ వచ్చింది, కోటి రూపాయలు నీకు వచ్చిందని, రేపే బయలుదేరామన్నారు, రేపు ఉదయాన్నే కనపడతాం, ఇక్కడ కనపడం. దేవుని సన్నిధి కంటే, ఎగ్జాంపుల్ చెబుతున్నా నేను, దేవుని సన్నిధి కంటే, దేవునితో సహవాసము కంటే జీవితంలో మనకు ప్రాధాన్యతలు ఎన్నో ఉన్నాయి. అందుకే అసలైన ఆనందాన్ని మనం పొందుకోవట్లా. అసలైన మంచి, అసలైన మేలు, అసలైన సంతోషం నీ ముఖ కాంతిలో ఉంది, నీ సన్నిధి కాంతిలో ఉంది ప్రభువా అని చెప్పి నైట్ ఆయన ఏం చేస్తున్నాడు చూడండి. యెహోవా నెమ్మదితో పండుకుంటాను ప్రభువా, ఎందుకంటే నా ప్రేయర్ నువ్వు విన్నావు, ఆలకిస్తావు, ఉత్తరం ఇస్తావు, టెన్షన్ లేదు నాకు, హ్యాపీగా పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. That is my faith, David's faith, దావీదు గారి విశ్వాసం. ఈ రెండు కీర్తనలలో ఒకే కామన్ పాయింట్ ఏందని అడిగితే, భక్తునికున్న ధైర్యం, భక్తి లేని వారికి ఉండే భయం. భక్తి లేని వారికి భక్తి ఉన్న వారికి ఉన్న వ్యత్యాసం ఇదే. ఏమిటది అని అడిగితే, నిజమైన భక్తులకు ధైర్యము దేవుడే, శృంగము దేవుడే, కేడము దేవుడే, దుర్గము దేవుడే, విజయము దేవుడే. అందుకే నాలుగవ కీర్తనను ఆధారం చేసుకొని వ్రాయబడిన ఈ పాటలో దావీదు గారి జీవితంలో గొల్యాతు విషయంలో కానీ, అమ్మాయిని ఇస్తానని చెప్పి మోసం చేసిన విషయంలో కానీ, లేదా అబ్షాలోము విషయంలో కానీ, ఏది తీసుకున్నా దావీదు గారు ప్రతి సందర్భంలో నిలబడింది దేవుణ్ణి ఆనుకొని మాత్రమే. ఇలాంటి జీవితం మనకుండాలని ఒక బలమైన నిర్ణయం మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలాంటి విశ్వాసం నాకుండాలని మనము చాలా బలమైన నిర్ణయం తీసుకోవాలి. నేను మళ్ళీ అంటున్నాను, ఒకవేళ దేవుడు ఐదు నిమిషాల ముందు మనకు ఇండికేషన్ ఇచ్చినా అయిపోయిందిరా నీ చాప్టర్ అన్నప్పుడు, ఐదు నిమిషాలు కూడా ఆలస్యం ప్రభువా, రెండు నిమిషాల్లో నేను రెడీ అని చెప్పాలి మనం. అలాంటి విశ్వాసం మన గుండెల నిండా నిండుగా ఉండాలి, నిండుగా ఉండాలి.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము కంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం భక్తి విషయంలో, విశ్వాసం విషయంలో, ఆత్మీయత విషయంలో మొదలగు ఇలాంటి విషయాలలో మన జీవితాలు మెరుగ్గా ఉండకపోతే ఫెయిల్యూర్. మనకి ఇంకొక సంవత్సరం దేవుడిచ్చి వృధా, వ్యర్థం. భక్తిలో పురోగతి లేకపోతే వ్యర్థం. ఆ పురోగతి రావడానికే ఇలాంటి ధ్యానాలు కావాలి, ఇలాంటి ధ్యానాలు కావాలి. ఎన్ని భాగాలుగా విభజించుకున్నాం ఈ సందేశం? మూడు భాగాలు. మొదటిది, మన దేవుడు అనంతుడు. ఆ అనంతుడైన దేవుడు నా వెనుకుండగా ఆధారముగా నేనెవ్వరికి భయపడనంటున్నాడు మూడవ కీర్తనలో. అది రెండవ భాగం. దాని కొనసాగింపే నాలుగవ కీర్తనలో నేను భయపడకపోవడం కాదు, ముందు మీరు మారాలి అని ఎదుటివారికి కౌన్సిలింగ్, ఆలోచనలు ఇచ్చే స్థితిలో ఈ ఒంటరివాడు కనపడుతున్నాడు. నువ్వు ఒంటరివాడవు అంటే ఒప్పుకోవట్లేదినా, నాతో దేవుడు ఉండగా నేను ఎలా అవుతాను ఒంటరివాడనని. బతికితే ఎలా బతకాలి, బతికితే ఎలా బతకాలి. పడుకునే ముందు ప్రార్థన చేసుకునే అలవాటు మనందరికీ ఉంటే రాత్రి ఒక్క మాట అడుగుదాం, ప్రభువా అలాంటి భక్తి నాకు ఇవ్వవా అని, ప్రభువా అలాంటి విశ్వాసం నాకు ఇవ్వవా. అందుకే బైబిల్ హీరోస్ని చూడాలి మనం ఎప్పుడు. స్క్రీన్ మీద హీరోస్ కాదు, బిబ్లికల్ హీరోస్ని చూస్తే అప్పుడు వస్తుంది అసలైన ఇన్స్పిరేషన్. ఆ హీరోలందరికీ హీరోనే the lord Jesus Christ. అల్టిమేట్గా ఆయన వైపు చూస్తూ సాగిపోవాలి. అబ్బా, ఆ దేవుణ్ణి తలుచుకుంటున్న ప్రతిసారి మనసంతా నిండిపోతుంటుంది. దేవుణ్ణి తలుచుకునే ప్రతిసారి అనిపిస్తుంది, నేను ఎలా అవుతాను ఒంటరివాడనని, నేను ఎలా అవుతాను అనాథనని. ముగించే ముందు ఒక మాట చెప్తున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా ఎప్పుడైనా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు లెక్క చేయట్లేదు, నాకంటూ ఎవరు లేరు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను, ఈ ఫీలింగ్స్ వచ్చింటే వచ్చింటే పెద్ద అక్షరాలతో రాసుకోండి, మీరు అసలు క్రైస్తవులు కాదని. నిజమైన క్రైస్తవులు ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అవ్వరు. కారణం, నాతో దేవుడు ఉండగా ఎవరుంటే ఏంటి, ఎవరు లేకపోతే ఏంటి. అలా అనుకున్నవాడే దమ్మున్న క్రైస్తవుడు, ధైర్యమున్న క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు.
అంత గొప్ప దేవుడిని కలిగిన ప్రజలం మనం. ప్రశాంతంగా జీవితం, ఆందోళన వద్దు, దేవుడిచ్చే సమాధానమే ముద్దు. ఆ సమాధానమే మనందరి జీవితాలను సమృద్ధిగా ఏలునుగాక.